ఈమె పేరు ఇసాబెల్లా ఖైర్ హదీద్. ఈమె ఒక అమెరికన్ మోడల్. ప్రెజెంట్ ప్రపంచంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ ఉమెన్. ఇలా చెప్పడానికి కారణం గోల్డెన్ రేషియో ఆఫ్ బ్యూటీ ప్రకారం ఈమె ముఖం తొంభై నాలుగు పాయింట్ మూడు ఐదు శాతం పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. ఇది బ్యూటీ ఫీ అని పిలువబడే మ్యాథమెటిక్ ఈక్వేషన్. దీన్ని పురాతన గ్రీకులు రూపొందించారు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనం ఇప్పటివరకు చాలా గేమ్స్ని చూసాం. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మొబైల్ ఫోన్ విసిరే గేమ్ని చూసారా? ఫిన్లాండ్లో మొబైల్ ఫోన్ విసిరే గేమ్ ఒకటి ఉంది. ఇది ఇంటర్నేషనల్ గేమ్ కూడా. ఇది రెండు వేల ఐదు నుండి స్టార్ట్ అయింది. ఎవరు ఎక్కువ దూరం విసిరితే వారు గెలిచినట్టు. ఇప్పటి వరకు ఎక్కువ దూరం విసిరిన వరల్డ్ రికార్డు నూట పది మీటర్ల నలభై రెండు సెంటీమీటర్లు. ఈ రికార్డును క్రియేట్ చేసింది డ్రైస్ ఫెరోమాన్స్ అనే వ్యక్తి. ఈ ఫోన్స్ రీసైక్లింగ్ కంపెనీస్ నుండి స్పాన్సర్ చేయబడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, భూటాన్ దేశంలో మరీజువానా ప్లాంట్స్ను మీన్స్ గంజాయి మొక్కలను పంది ఆహారంగా యూజ్ చేసేవారు. బట్ ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వారి దేశంలో టెలివిజన్ స్టార్ట్ అయిందో వారు నేర్చుకునేది ఏంటంటే ఈ కెన్నాబిస్ అనేది ఒక డ్రగ్ అని. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, తుఫాన్లకు రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు కదా. అమెరికాలో జరిగిన ఒక స్టడీ ప్రకారం మగవారి పేర్లో ఉన్న తుఫాన్ల కన్నా ఆడవారి పేర్లు ఉన్న తుఫాన్ల వలన ఎక్కువ మంది చనిపోయారు అంట. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, చాలామంది ఏ రోజు ఎక్కువ ఏ టైంకి హ్యాపీగా ఉంటారు అని ఒక సర్వే చేశారు. ఈ సర్వే ప్రకారం సాటర్డే చాలా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే తర్వాతి రోజు సండే కదా. అండ్ అలాగే శనివారం నైట్ సెవెన్ ట్వంటీ సిక్స్కి చాలా హ్యాపీగా ఉంటారంట. ఫోటోలో కనిపిస్తున్న మనోడి పేరు యసుషి అకా ఎసాన్, జపాన్కు చెందిన వ్యక్తి. ఇప్పటి వరకు మనోడు ఎవరూ చేయలేని డిఫరెంట్ ప్రపోజల్ చేశాడు. అది ఎలా అంటే గూగుల్ మ్యాప్ సహాయంతో ఆరు నెలల్లో ఏడు వేల కిలోమీటర్లు జర్నీ చేసి గూగుల్ మ్యాప్లో మ్యారీ మీ అనే స్పెల్లింగ్ వచ్చే విధంగా ట్రావెల్ చేసి అమ్మాయికి ప్రపోజ్ చేశాడు. మరి మనోడు ఇంత కష్టపడినందుకు ఫలితం దక్కింది, అమ్మాయి ఒప్పేసుకుంది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ఆర్ట్ వలన గిన్నెస్ వరల్డ్ రికార్డ్ కూడా సొంతం చేసుకున్నాడు. ఇప్పటి వరకు హిస్టరీలో ఇదే అతిపెద్ద జీపీఎస్ ఆర్ట్. సారీ, అమ్మాయి పేరు చెప్పలేదు కదా, తన పేరు నట్సుకి.
భర్త రేయింబవలు కష్టపడి చదివిస్తే భార్య లవర్తో కలిసి పారిపోయింది. ఈ సంఘటన జార్ఖండ్లో జరిగింది. రెండు వేల ఇరవైలో ప్రియతో టింకుకు మ్యారేజ్ అయింది. నర్సింగ్ చేస్తానని చెప్పి వైఫ్ చెప్పడంతో Tinku two point five lakhs loan తీసుకుని చదివించాడు. డైలీ పిజ్జా డెలివరీ చేస్తూ భార్యను సిటీలో మంచి హాస్టల్లో ఉంచాడు. అయితే ప్రియ భర్త బొమ్మను చేసింది, లవర్తో పారిపోయి పెళ్లి చేసుకుంది. ఇంకా హైలైట్ విషయం ఏంటంటే ఆ ఫోటో భర్త కూడా పంపింది. ఇది విన్నాక మీ రియాక్షన్ కామెంట్లో చెప్పండి. Thanks for watching. If you like the video, please subscribe our channel. Jai Hind.